ఫ్రెండ్స్, హై కోర్ట్ షాకింగ్ తీర్పు, రాష్ట్రంలో ఎన్నికల రద్దు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బీసీ రిజర్వేషన్ అంశంపై హైకోర్టు సంచలన ఆదేశాలు ఇచ్చింది. తెలంగాణలో స్థానిక ఎన్నికలకు బ్రేక్ పడింది. జీవో నెంబర్ 9పై స్టే ఇచ్చింది. 4 వారాలకు తదుపరి విచారణను వాయిదా వేసింది. తెలంగాణ స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రెడ్డి జాగృతి నేతలు దాఖలు చేసిన పిటిషన్పై సెప్టెంబర్ 27న హైకోర్టు విచారణ చేపట్టింది. అనంతరం విచారణను అక్టోబర్ 8కి వాయిదా వేసింది. నిన్న ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం విచారణను రేపటికి వాయిదా వేసింది. అయితే దీంతో మధ్యాహ్నం 2:30 అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. బీసీ కులగణన చేయాలని అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసిందన్నారు. మార్చిలో బీసీ రిజర్వేషన్లు పెంపుపై గవర్నర్కు ఆర్డినెన్స్ను అందించనున్నారు. అంతేకాకుండా ఇది ఇంకా పెండింగ్లోనే ఉందన్నారు. గడువు ముగియడంతో చట్టంగా మారినట్లే భావించాల్సి ఉంటుందన్నారు. రాజ్యాంగంలో ఎక్కడా రిజర్వేషన్లపై పరిమితి లేదని మరో అడ్వకేట్ రవివర్మ వాదనలు వినిపించారు. 50 పరిమితికి మించొద్దని కూడా లేదన్నారు. Thank for watching friends.